నమస్తే అండి. నేను మీ దిలీప్‌ని. మనం ఈరోజు సింహరాశి వాళ్ళ కోసం మాట్లాడుకుందాం. మరీ ముఖ్యంగా సింహరాశి వాళ్ళ కోసం మాట్లాడుకునేటట్టు మనం చెప్పుకున్నట్లయితే మాత్రం కొన్ని విషయాల్లో సింహరాశి వాళ్ళు ఒక రకంగా అదృష్టవంతులు అనాలా? లేదంటే దురదృష్టవంతులు అనాలా? మీరు వీడియో అంతా చూసిన తర్వాత మీరే తప్పకుండా చెప్పాలి. ఎందుకంటే మనల్ని నీకు ఏమీ తెలీదు, నీకేమీ చేత కాదు, ఈ రెండు పదాలు అనేది ఉపయోగించడం ఎవరో బయట వారు కాదండి. మన అనుకునే వాళ్ళు, మన బంధువులు, మన దగ్గరలోని మన కుటుంబంలో ఉన్న వాళ్ళే మాట్లాడే మాటలు. నిజమే. ఎందుకంటే నిజంగా వాళ్ళు అంటున్నది కరెక్టేనేమో అనిపిస్తుంటది. ఎందుకంటే మనం ఇతరులకి సహాయం చేయడం అనేది జీవితంలోని అది మనకి చేతకానితనమేనేమో. ఇతరుల కష్టాలు పడుతుంటే మనం చూడలేక వాళ్ళకి సహాయం చేయడం కూడా అది మన చేతకానితనమేనేమో. లేదంటే ఏదైనా సరే ఏ ప్రాబ్లంలో అవతల వాళ్ళు ఉన్నా సరే మనం కొంచెం హెల్పింగ్ చేద్దాం, లేదంటే ఇబ్బందులు పడుతున్నారు అనుకున్నట్లయితే మాత్రం ఏదో రకంగా ఎక్కడో దగ్గర అమౌంట్ ఏందో ఏదో ఒకటి adjustment చేసి ముందు కుటుంబాన్ని ఒక ఒడ్డుకి చేర్చాలనేటువంటి ఒక ఆతృత ఈ సింహరాశి వాళ్ళలో ఉంటుంది. నాకేమైపోయినా పర్వాలేదు, నా కుటుంబం బాగుండాలి, నా అన్నదమ్ములు బాగుండాలి, నా చెల్లెళ్ళు, నా బావలు అందరూ బాగుండాలి, చుట్టుపక్కల ఉండేటువంటి నన్ను ఇష్టపడే వాళ్ళందరూ కూడా బాగుండాలనేటువంటి ఒక మంచి అభిప్రాయం కలవటువంటి వారి సింహరాశి వాళ్ళకి నిజంగానే వాళ్ళు అంటున్నట్టుగా చేత కాదు, అలాగే మనకి ఏమీ తెలియదు. ఎందుకంటే ఈ క్వశ్చన్ మార్క్ ఎందుకు వస్తుందంటే వాళ్ళలోని మనం ఎంత కష్టపడుతున్నాం అనేది వాళ్ళు గుర్తించలేకపోవడం. మనం ఎవరి కోసం కష్టపడుతున్నాం, మన ఇండివిజువల్గా మన కోసమే కష్టపడుతున్నామా, వాళ్ళ కోసం కష్టపడుతున్నామా, కుటుంబం కోసం మనం ఎన్ని కోల్పోయాం, మన కుటుంబం బాగుండాలి, మన కుటుంబం ఎదగాలి, అందరిలో కూడా మనం తల దించుకునేటట్టుగా ఉండకూడదు, మనం ఒకరి దగ్గర చేయి చాపకుండా ఉండకూడదు అని చెప్పి చిన్నప్పటి నుంచి కూడా మనం ఎన్నో కష్టాలను చూస్తూ మనం చాలా పెరిగిన వాళ్ళం కాబట్టి మన కుటుంబం ఎక్కడ కూడా తలదించుకోకూడదని చెప్పి మనం పడినటువంటి శ్రమ, రేయింబవళ్ళు కూడా కష్టపడినటువంటి శ్రమ, అది చదువు విషయంలో అవ్వచ్చు, ఉద్యోగ విషయంలో అవ్వచ్చు, వ్యాపార విషయంలో అవ్వచ్చు, మనం ఇరవై నాలుగు గంటలు మన ఆలోచన తీరు కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. ఇది అన్ని ప్రయత్నాలు చేసి ఇంత కష్టపడి ఒక కుటుంబాన్ని ఒక ఉన్నతమైనటువంటి స్థితి ఈ రోజు నలుగురు కూడా మన కుటుంబాన్ని చూసి అబ్బా ఏమున్నారా, ఎంత బాగున్నారా కుటుంబం అంటున్నారు అంటే మాత్రం అందులోని మన కష్టం ఎంత, అందులోని మన జీవితంలో మనం కోల్పోయినటువంటి బాధ ఎంత, అవన్నీ కూడా బయట వాళ్ళందరూ కూడా మనల్ని సబ్బాష్ అన్నా సరే, మన ఇంట్లో వాళ్ళు, మన బంధువులు, మన అనుకుని, మన శ్రేయోభిలాషులు అనుకునేటువంటి వారు, మనం ఎంతో ప్రేమించినటువంటి వాళ్ళే మనల్ని చివరికనే మాట, నీకేమీ తెలీదు ఊరుకో, నీకేమీ అర్థం కాదు ఊరుకో, నువ్వేమీ చెయ్యలేవు ఊరుకో అంటే ఈ మాటలు అనేటప్పుడు మనకి చాలా బాధ అనిపిస్తుంటది. వీళ్ళ కోసమా మనం రేయింబవళ్ళు కష్టపడి, వీళ్ళ కోసమా మనం ఎంత కష్టపడి మన జీవితంలో ఎన్నో సంతోషాలు, ఎన్నో బాధలు పడ్డాం, ఎన్నో కష్టాలు పడ్డాం. చివరికి నన్ను ఏమీ చేతకాని వాళ్ళగా నన్ను పక్కన పెట్టి నీకేమీ తెలియదు నువ్వు కూర్చో అనేటువంటి స్థాయికి మనల్ని తీసుకొస్తారు అంటే మాత్రం సంఘంలోని మనకు ఉన్నటువంటి గౌరవం. ఎందుకంటే మనల్ని అందరూ కూడా చూస్తుంటారు, చిన్నప్పటి నుంచి మనం ఎంత కష్టపడ్డాం, మన కుటుంబం కోసం ఎంత సాక్రిఫైస్ చేసాం, జీవితంలో ఎన్ని కష్టాలున్నా సరే, ఎంతమంది మన కుటుంబం మీద నరఘోష పడ్డా, నరదిష్టి పడ్డా, ఎన్ని కుట్రలు కుతంత్రాలు చేసినా సరే అవన్నీ కూడా ఎదుర్కొని ఈరోజు మనం అవన్నీ సవాళ్ళనన్నింటినీ కూడా స్వీకరించి ఈ రోజు నలుగురిలో మన కుటుంబాన్ని తీర్చిదిద్ది నలుగురిలో గౌరవప్రదంగా మనం నిలబెట్టినప్పుడు మనం అందరికీ కూడా మనం ఒక చిన్న చీపురు పుల్లలా కనిపిస్తున్నామే అంటే మాత్రం సింహరాశి వాళ్ళు చాలా బాధాకరమైనటువంటి విషయంలోనే మనం చూసుకోవచ్చు. ఎందుకంటే ఇది మన జీవితానికి చాలా దగ్గరగా ఉండేటువంటి విషయాలు. మనం చిన్నప్పటి నుంచి కూడా ఏదో పెద్ద గోల్డెన్ స్పూన్తో పుట్టేటువంటి మన జీవితాలు సింహరాశి వాళ్ళు ఎక్కువగా ఉండవు. మనం చిన్నప్పటి నుంచి కూడా కష్టం, పరిగెట్టడం, కష్టం పడుతుంటాము, లెగిస్తుంటాము. అలాగే చదువు విషయంలో అవ్వచ్చు, ఏదైనా సరే మనం జీవితంలో సంపాదించాలి, నిలదొక్కుకోవాలి, నలుగురు ముందు కూడా మన చెయ్యి చాపకుండా, అమ్మ నాన్నలు మనకంటూ ఏమి సంపాదించలేకపోయారు, మన వాళ్ళ కష్టాలు మన పిల్లలకి మన కుటుంబానికి రాకూడదు, నా తల్లిదండ్రులను బాగా చూసుకోవాలి, ఒక స్టేజ్లో నిలబెట్టాలి అనేటువంటి మంచి ఆలోచనతోటి పాపం వీళ్ళ జీవితంలో మనం కొన్ని కొన్ని విషయాలు చూసుకున్నట్లయితే ప్రేమ వ్యవహారాల్లో కూడా పాపం బాగా చీటింగ్ జరుగుతుంది. మరీ ముఖ్యంగా ఈ సింహరాశి వాళ్ళు. ఎందుకంటే జీవితంలో కష్టపడేటువంటి మనం ఎన్నో కష్టాలు చూసాం. ఎదుటి వారికి సహాయం చేయడమే మన తప్ప, ఎదుటివారి కష్టంలో ఉన్నప్పుడు హెల్పింగ్ చేయడమే మన తప్ప అనేటువంటి ఒక రీతి మనకి తలలోకి వచ్చేస్తుంది. అంటే సమాజమే ఇలాగుందా, లేదంటే నేను నేనే మారేనా, లేదా సమాజమే మారిపోయిందా, లేదంటే ఏం జరుగుతుంది అసలు? ఎందుకంటే మనం ఇతరులకి ఎప్పుడు కూడా హాని చేయలేదే, ఎవరిని కష్టపెట్టలేదే, ఎవరిని బాధ పెట్టలేదే, ఎవరి సొమ్ము కూడా తినలేదే. ఏదైనా సరే మన కష్టంతో ఈరోజు పైకి వచ్చాము. ప్రతి ఒక్క రూపాయి కూడా మన కష్టంతో ఉన్నాం. కానీ నలుగురు కూడా మనల్ని చూసి హేళన చేయడం కానీ, నలుగురు కూడా మనల్ని నువ్వు జీవితంలో నువ్వు మనల్ని హేళన చేసి మన పరువుకి భంగం కలిగించడం కానీ, లేదంటే మనల్ని ఏదో ఒక రకంగా పాయింట్అవుట్ చేయడం కానీ, మిగతా బయట వాళ్ళు చేస్తే అదొక వేరే విషయంగా ఉంటుంది. కానీ మన అనుకునే వాళ్ళే మనకు వెన్నుపోటు పొడుస్తూ ఉంటే ఆ బాధ అనేది సింహరాశి వాళ్ళకి చాలా ఎక్కువగా ఉంటుంది.
ఎందుకంటే ప్రతి విషయంలో కూడా వాళ్ళు మరీ ముఖ్యంగా ముందు చెప్పుకున్న ప్రేమ విషయంలో అని చెప్పి, ఎందుకంటే మనల్ని ప్రేమిస్తున్నట్టుగా నటించి మన అవసరాలన్నీ కూడా తీర్చుకున్న తర్వాత మనల్ని ఏకాకిని చేసేటువంటి మనుషుల మధ్యన మనం బ్రతుకుతున్నామా అనిపిస్తుంటదండి ఒక్కొక్కసారి. ఎందుకంటే మనం ఎంతో ఇష్టపడుతుంటాం. మనం మనమే సర్వస్వం అనుకుంటాం. మనమే జీవితం అనుకునేటువంటి వాళ్ళు కూడా మనల్ని చీటింగ్ చేయడం అనేది మన జీవితంలోని చాలా బాధాకరమైనటువంటి విషయం. మరీ ముఖ్యంగా సింహరాశిలో వచ్చేటువంటి నక్షత్రాలు చూసుకున్నట్లయితే మాత్రం మఖ నక్షత్రం ఒకటి, రెండు, మూడు, నాలుగు పాదాలు, అలాగే పుబ్బ నక్షత్రం ఒకటి, రెండు, మూడు, నాలుగు పాదాలు, ఉత్తర ఒకటవ పాదం. మనకి మరీ ముఖ్యంగా ఈ మఖ నక్షత్రం అవ్వచ్చు, పుబ్బ నక్షత్రం అవ్వచ్చు, వీళ్ళ జీవనశైలి మనం చూసుకున్నట్లయితే మాత్రం చాలా పెర్ఫెక్ట్నెస్గా ఉంటుందండి. ప్రతి విషయం కూడా ఆలోచించి ఆలోచించి నిర్ణయాలు తీసుకుంటారు. ఇదేదో నేను చెప్పడం కాదు, ఈ సింహరాశి మీద కొన్ని లక్షల మీద రీసెర్చ్ చేసిన తర్వాత ఇటు నార్త్ సైడ్ కానీ లేదంటే ఇటు కేరళ సైడ్ కానీ పెద్ద పెద్ద పండితులు వీళ్ళందరి మీద ఒక రీసెర్చ్ చేసి సింహరాశి వాళ్ళ తాలూకా జీవనశైలి ఇలా ఉంటుందా అని చెప్పి వాళ్ళకు అద్భుతమైనటువంటి విషయాన్ని పరిశోధన చేసిన తర్వాత వాళ్ళు చెప్పడం ద్వారా మనకు తెలిసినటువంటి విషయాలు నేను మీతో పంచగలుగుతున్నాను అంటే మాత్రం ఇది నా అదృష్టమనే చెప్పుకోవాలి. ఎందుకంటే వీళ్ళు చిన్నప్పటి నుంచి కూడా కష్టం, అలాగే ఏ విషయాన్నైనా సరే బాగా ఆలోచించి నిర్ణయాలు తీసుకోవడం కానీ, వీళ్ళు ఏదైనా నిర్ణయం జీవితంలో తీసుకున్నారా అంటే ఆ నిర్ణయం సక్సెస్ఫుల్గా ఉంటుందండి. ఎందుకంటే వాళ్ళు ఒక స్కూల్లో విషయం దగ్గర నుంచి చూసుకుంటే వాళ్ళ చదువు, వాళ్ళ వాళ్ళ కెరియర్ ఏదైనా సరే ముందుగానే వాళ్ళ ప్లానింగ్ అంతా కూడా టెన్ ఇయర్స్ ముందుగానే వాళ్ళు ఆలోచించినటువంటి తీరు మనం చూసుకున్నట్లయితే మాత్రం చాలా అద్భుతంగా ఉంటుంది. మళ్ళీ వీళ్ళ మాట చాలా మంది వినరు, కానీ వీళ్ళ మాట విన్న వాళ్ళు మాత్రం ఎవరైనా సరే ఇట్టే చెప్పగలరు, అరేరే మనం ఆ రోజు కానీ వీళ్ళ మాట కానీ మనం వినుంటే ఆ పని చేసి ఉంటే మాత్రం ఈ రోజు మన లైఫ్ అనేది ఇంకోలాగుందినే అనేటువంటి ఆ రోజు అనిపించకపోవచ్చు. ఆ రోజు మనల్ని ఒక చేతకాని వాళ్ళ చూడొచ్చు, ఆ రోజు మనకి ఏమీ తెలియదు అన్నట్టు మనం చూడొచ్చు. కానీ ఈ రోజు వాళ్ళే మనల్ని ఒక దేవుడి కింద కూడా చూసేటువంటి పరిస్థితి ఉంటుంది. ఎందుకంటే మనం ఆ రోజు ఇచ్చేటువంటి ఒక ప్లాన్, ఒక విజనరీతో ఉండేటువంటి ఒక అద్భుతమైనటువంటి ప్లాన్ వాళ్ళకి ఇచ్చినప్పుడు వాళ్ళు మేము ఈ ప్లాన్ చేసుంటే ఈ రోజు నిజంగా తను చెప్పినట్టు చేసుంటే ఈ రోజు మా లైఫ్ అనేది ఒక లెవెల్లో ఉండేదే అనుకునేటువంటి వాళ్ళు కూడా ఈరోజు చాలా మంది ఉన్నారు. అంటే వీళ్ళు విజనరీ ఎంత అద్భుతంగా ఉంటుందో ఒక్కసారి ఆలోచించండి. ఎందుకంటే ముందుగానే పసిగట్టగలరు. వీళ్ళకి అద్భుతమైనటువంటి మేధస్సు ఉంటుంది. ఒక సిక్స్ ఇయర్స్ సెవెన్ ఇయర్స్ ముందు ప్రజెంట్ మీకు ఉదాహరణకే చెప్తాను, పలానా దగ్గర ఒక ల్యాండ్ ఉంది, ఆ ల్యాండ్ చూసి ఈ రోజు ఒక సెంటు ఇన్ని లక్షల రూపాయలు ఉంది, ఇది ఫ్యూచర్లో ఎంత ఉంటుంది, ఇక్కడ డెవలప్మెంట్ అవుతుంది అనేది వీళ్ళు ఒక టెన్ ఇయర్స్ ముందునే గెస్ చేయగలరండి. అంత అద్భుతమైనటువంటి తెలివితేటలు గలవారు. ఎందుకంటే జీవితంలో కూడా మన ఎవరు పర ఎవరు అనేది వీళ్ళు చాలా అద్భుతంగా వీళ్ళు తెలుసుకోగలుగుతారు. వీళ్ళ మాట తీరు కానీ, ఎందుకంటే వీళ్ళ ముందు మనం అందరి ముందు కుప్పిగంతులు వేసినట్టు వీళ్ళ ముందు వెయ్యలేమండి.
ఎందుకంటే వీళ్ళు ప్రతీది కూడా ఆలోచించి వీళ్ళ నిర్ణయం కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. ఫ్రెండ్‌షిప్ విషయంలో విషయంలో కూడా మనం చూసుకున్నట్లయితే మాత్రం వీళ్ళు సర్వసాధారణంగా ఎవరిని కూడా వెంటనే ఫ్రెండ్‌షిప్ చేయరు. క్రమేపీ క్రమేపీ తను మన మనకి మన మైండ్ సెట్‌కి తను సెట్ అవుతారు అనుకునేటువంటి విషయాల్లోనే చాలా విషయాలు ఆలోచించి సరే తనతో మనం ఫ్రెండ్‌షిప్ చేసినట్లయితే మాత్రం బావుంటుంది. మన సరైన మన నిర్ణయాలు కరెక్ట్‌గా ఉంటాయి అని నా తర్వాత ఫ్రెండ్‌షిప్ చేస్తారు. లేదంటే తిన పని తిను చూసుకుంటూ ఉంటారు. హాయ్ అంటే హాయ్ అంతవరకే ఉంటారు. అలాగే జీవితంలోని మనం కొన్ని విషయాలు చూసుకున్నట్లయితే ఫ్యామిలీ డిస్టర్బెన్స్ విషయంలో చూసుకున్నట్లయితే మాత్రం అంతా కూడా నువ్వా నేనా అన్నట్టుగానే పోరాట పటిమగా ఎక్కువగా ఉంటుంటది సింహరాశి వాళ్ళకి. ఎందుకంటే వీళ్ళ ఆలోచన తీరి వీళ్ళు చెప్పేటప్పుడు అవతల వాళ్ళు విండి వీళ్ళ జీవితంతో వీళ్ళకి తోడుగా ఉన్నట్లయితే మాత్రం ఇంకా సూపర్ అనవచ్చనమాట లైఫ్ స్టైల్. కానీ వీళ్ళ మాట వినేవాళ్ళు ఎవరు? వీళ్ళ మాట ఎవరు వినరు. తర్వాత నాలుక కరుచుకొని అయ్యయ్యో! వింటే బాగుండు మా లైఫ్ ఇంకోలాగా ఉండునే అని ఫ్యామిలీలోనే అనుకునేటువంటి వాళ్ళు చాలా మంది మనం కోకొల్లలు చూసాం. నేను చాలా మంది విషయాలు చూసాను. మన విషయాలు చెప్పుకున్నట్లయితే మాత్రం ఏమండి ఆ రోజు మా మిసెస్ మాట వినుంటే ఈ రోజు నా లైఫ్ ఇంకోలాగా ఉండేదండి. ఏంటి ఆ రోజు నా భార్య మరీ మరీ చెప్పేదండి. ఆ రోజు నా భార్య మాట గాని వినుంటే ఈ రోజు నా జీవితం ఇంకోలాగా ఉండేదండి. ఇలా మనం మాట్లాడుకునేటప్పుడు విషయాలు మన స్నేహితుల దగ్గర గాని, బంధువుల దగ్గర గాని చర్చించుకునేటప్పుడు మనం మాట్లాడుతూ ఉంటుంటాము. ఏ ఆ రోజు మా ఆవిడ చెప్పిందంటే ఆ మాట గాని వినుంటే ఈ రోజు నా లైఫ్ అనేది ఇంకో స్టేజ్‌లో ఉండునండి అని. మన సర్వసాధారణంగా పరిపాటిగానే ఉంటుంటాయి ఈ మాటలు. అంటే అంత లేడీస్‌లో కూడా అంత మెచ్యూరిటీ పవర్ అన్నమాట. అంటే ముందుగానే గ్రహించగలరు మనకు మోసం జరుగుతుందా? లేదంటే అవతల వాళ్ళు మనల్ని బురిడి కొట్టించేటట్టు మాట్లాడుతున్నారా? మన చుట్టూ ఉండి నవ్వుతూనే ఉండి మనల్ని ఆహ్, అంటే మన చేత పనులన్నీ చేయించుకొని ఆర్థికంగా వాళ్ళు నిలబడిన తర్వాత మనల్ని మోసం చేయడం అనేది సింహరాశి వాళ్ళకి కొంచెం ఇబ్బందికరమైనటువంటి విషయం. వీళ్ళు ఆలోచిస్తారు. కానీ మనకి మనం ఒక్క ఒక్కళ్ళు ఆలోచిస్తే సరిపోదు కదా! మన పార్ట్‌నర్ కూడా మనతోటి ఆలోచన చేయాలి. ఏవండి వాళ్ళు మనకు మోసం చేసేటట్టున్నారు సరే అని ముందే చెప్పినా సరే, ఛ! ఛ! అలాంటిదేం ఉండదు. నువ్వు ఊరుకో నీ మాటలన్నీ ఇలాగే ఉంటాయని చెప్పి మనం ఇన్వెస్ట్‌మెంట్ చేయడం, తర్వాత మోసపోవడం, అయ్యో! ఆ రోజు నా భార్య మాట వినుంటే ఈ రోజు మనకి ఈ రోజు పరిస్థితి వచ్చేది కాదు కదా! అనేటి తర్వాత బాధపడడం అనేది మనకి ఎక్కువగా సింహరాశిలోనే చూస్తుంటాం. మరీ ముఖ్యంగా లేడీస్ విషయంలో చూసుకుంటే బిజినెస్‌లో ఇచ్చేటువంటి ఆలోచన చాలా అద్భుతంగా ఉంటుంది. వాళ్ళ ఐడియాస్ తీసుకున్న. ఫ్యామిలీ గ్రోత్ అనేది చాలా అద్భుతంగా ఉంటుందండి. ఎందుకంటే మీకు ముందుగా మరీ మరీ చెప్తున్నాను, వీళ్ళు విజనరీ. ముందుగా ఆలోచిస్తుంటారు. పిల్లల కెరియర్ విషయంలో కూడా మనం తీసుకునే స్టెప్ ఎలాగుండాలి? ఒకవేళ ఫ్యూచర్‌లో ఏ ఎలా ఉంటుంది? మనం ఇప్పటి నుంచి కూడా స్కూల్ విషయం దగ్గర నుంచి, కాలేజ్ విషయం దగ్గర నుంచి వాళ్ళ జాబ్, కెరియర్ అంతా కూడా చాలా ప్లాన్‌గా వెళ్తూ ఉంటుంటారు. వీళ్ళకి ఎవరైనా సరే మధ్యలో డిస్టర్బెన్స్ చేశారంటే ఇంక అక్కడితో ఆ పని వదిలేస్తారు. తన పని తను చేసుకొని, నా పని నేను చేసుకుంటానని ఇంక చిరాకు పడిపోతారు. ఇంక మళ్ళీ వెనక్కి కూడా తిరిగి చూడరనమాట ఆ పని కాసి. అంత కోపం కూడా విపరీతంగా ఉంటుంది.
ఎంత కోపం ఉంటుందో మళ్ళీ అంతే ప్రేముంటుంది. ఎంత ప్రేముందో ఆ కోపంలో ఎంత చూపించారో వెంటనే ఎంత కోపంలో మాట్లాడినా మళ్ళీ వెన్నలాగా అలాగే కరిగిపోతుంది వాళ్ళ మనసు కూడాను. అంటే మరి అంత అద్భుతమైనటువంటి చరిత్ర జీవితంలో చాలా మనం చూసుంటాము. చాలా మందిని చూసుంటాం. వీళ్ళని చాలా దగ్గరగా చూసి వీళ్ళతో ఫ్రెండ్‌షిప్ చేసిన, ఫ్యామిలీ రిలేషన్‌లో చాలా మందికి సింహరాశి వాళ్ళు మరీ ముఖ్యంగా మకా నక్షత్రం, పుబ్బ నక్షత్రం, ఉత్తర ఒకటో పాదంలో మ్యారేజ్ చేసుకునే వాళ్ళకి తెలుస్తది. ఎందుకంటే చిన్న చిన్న పొరపచ్చాలు వచ్చినా సరే వాళ్ళు నవ్వుతూ, జోకులేస్తూ వాళ్ళ మధ్యన చిన్న చిన్న గొడవలు వచ్చినా సరే వాటిని ఆ గొడవలు పెద్దవి చేయకుండా అక్కడికక్కడే చిన్న చిన్న జోకులేస్తూ, నవ్వుతూ సరదాగా ఆ టైంని మనం ఏదైతే ఒక మాట అంటే ఒక మాటకి గొడవ పడతామో ఆ టైంని వీళ్ళు వెంటనే అణిచేసి, ఈ గొడవలు ఇక్కడి నుంచి పెరిగితే మన లైఫ్ కొంచెం ఇబ్బందొస్తుంది. ఫ్యామిలీలో డిస్టర్బెన్స్ వస్తుంది. పిల్లలు ఇప్పుడిప్పుడే ఎదుగుతున్నారు. ఇలాంటప్పుడు గాని మన జీవితంలో ఏమైనా సరే చిన్న చిన్న ఇబ్బందులొచ్చాయంటే వాళ్ళ కెరియర్ పాడైపోతుందనేటువంటి గొప్ప విజనరీతో ఆలోచించే వాళ్ళు మనకి ఎవరు కనిపిస్తారండి? పన్నెండు రాసుల్లోని ఇరవై ఏడు నక్షత్రాల్లో చూసుకున్నా సరే, ముఖ్యంగా సింహరాశి వాళ్ళతో చూసుకున్నట్లయితే మాత్రం చాలా అద్భుతమైనటువంటిది. మనసు కూడా చాలా మంచిది. ఇతరులకి సహాయం చేయడం గాని, ఎవరికైనా పెట్టడంలో చూసుకున్నట్లయితే మాత్రం వీళ్ళకి వీళ్ళే సాటి. అలాగే వీళ్ళు జంతు ప్రేమికులు. మరీ ముఖ్యంగా సింహరాశి వాళ్ళకి బయటికి చాలా ఏ అంటే కోపంగా కనిపిస్తారని కొందరంటారు. కొందరికి చాలా ఆహ్, ఇది చాలా హ్యా అవతల వాళ్ళని భయంగా వస్తదండి. వాళ్ళతో మాట్లాడలేం. చాలా ప్రతి విషయం చాలా గంభీరంగా మాట్లాడతారండి అంటుంటారు. కానీ వాళ్ళ మనసు చాలా వెన్నని చాలా మంది కొంతమందికే తెలుసండి. వాళ్ళతో ట్రావెలింగ్ చేసేవాళ్ళు ఒక్కసారి గాని సింహరాశి వాళ్ళతోటి మరీ ముఖ్యంగా ఈ మకా నక్షత్రం గాని, పుబ్బ నక్షత్రం గాని, ఒకటో పా ఉత్తర ఒకటో పాద వాళ్ళతో ఫ్రెండ్‌షిప్ చేసి వాళ్ళతో గాని ట్రావెల్ చేసిన వాళ్ళైతే మాత్రం ఇంకా వాళ్ళ జీవితాంతం కూడా వాళ్ళ ఫ్రెండ్‌షిప్‌ని వదులుకోరు. అలాగే ఫ్యామిలీ విషయంలో కూడా నా ఎంతో సంతోషంగా ఉంటారు. చిన్న చిన్న గొడవలు, పొరపచ్చాలొచ్చి లైఫ్‌లో చిన్న చిన్న ఇబ్బందులొచ్చాయి అనేది వేరే విషయం. కానీ జీవితం అనేది చాలా అద్భుతంగా ఉంటుంది. వీళ్ళ లైఫ్ స్టైల్ అంటే ప్రతి విషయంలో కోపం వచ్చినప్పుడు కోపం ప్రదర్శిస్తుంటారు. ప్రేమొచ్చినప్పుడు ప్రేమ ప్రదర్శిస్తుంటారు. నవ్విచ్చేటప్పుడు నవ్విస్తుంటారు. వీళ్ళు చిన్న పిల్లలుగా కూడా తయారైపోతుంటది వీళ్ళ మనసు అప్పుడప్పుడు కూడా. చిన్న పిల్లలతో కూడా చిన్న పిల్లలుగా మనం ఏటి అంత పెద్ద అతను ఇంత చిన్న పిల్లలతోటి ఎంత కేరింతలుగా ఆడుతున్నారేంటి, పాడుతున్నట్టు అనుకుంటా. అంటే వీళ్ళ మనసుని ఎలా కావాలంటే అలాగే వీళ్ళు సెటరేట్ చేసుకోగలరు. అప్పటికప్పుడు వీళ్ళ పరిస్థితులను బట్టి చిన్న పిల్లలతో చిన్న పిల్లలుగా. అలాగే మన చ ఒక పది, పన్నెండు సంవత్సరాల పిల్లలతో ఎలా బిహేవ్ చేయాలి? అలాగే ఈ యొక్క మెచ్యూరిటీ ఉన్నటువంటి పెద్ద పిల్లలతోటి ఎలా మాట్లాడాలి? ఇలాగ చాలా అద్భుతంగా అందరితో కూడా ఫ్రెండ్‌షిప్ చేసుకోవడంలో గాని, అందరితో కూడా మంచి అనిపించుకోవడంలోని వీళ్ళకి వీళ్ళే సాటి.
మరీ ముఖ్యంగా ఇప్పుడు నేను చెప్పేటువంటి విషయం చూసుకోండి, అండర్‌లైన్ చేసుకోండి. బయట వాళ్ళందరికీ కూడా మనం మంచి అనిపించుకుంటాము. మన అనుకునే వాళ్ళందరి దగ్గర మనం చెడు అనిపించుకుంటాము. మన కష్టాన్ని ముందుగా చెప్పినట్టు చెప్తున్నాను. మన కష్టాన్ని గాని, మన బాధలను గాని, మన సుఖాలను గాని ఎవ్వరు కూడా మన అనుకునేవారు అర్థం చేసుకోలేరండి. అది అర్థం చేసుకుంటే మాత్రం జీవితం చాలా అద్భుతంగా ఉంటుంది. గానీ కొన్ని కొన్ని విషయాలు చాలా బాధాకరమైన విషయాలు ఏంటంటే, మన కళ్ళంట కన్నీరొచ్చినా సరే అవతల వాళ్ళు కూడా మన బాధను అర్థం చేసుకోలేనటువంటి పరిస్థితులు ఏర్పడతా ఉంటుంటాయి కొన్ని కొన్ని విషయాల్లో. అది మాత్రం ఉన్నది. ఎందుకంటే మన అవతల వాళ్ళకి చెప్పినా సరే వాళ్ళు అవతల వాళ్ళు అర్థం చేసుకోలేరు. అర్థం చేసుకున్న తర్వాత మన బాధ చెప్పుకుంటే ఏంటి? చెప్పుకోకలేకపోతే ఏంటి? ఈ రోజే కదా! ఈ రోజు అన్నం ఆకలేస్తుంది కదా అని చెప్పి ఈ రోజు తింటాం గానీ, రేపు తినం కదా! ఈ రోజు మనసులో బాధ మనం ఈ రోజు అర్థం చేసుకొని అప్పటికప్పుడు ఆహ్, కొంచెం శాంతంగా మనం ప అప్పుడు అప్పుడు ఉన్నటువంటి పరిస్థితులను గాని మనం అన్వయించుకొని మనం స మాట్లాడుకున్నట్లయితే మాత్రం చాలా అద్భుతంగా ఉంటుంది. అదే మనకి లైఫ్‌లో మనల్ని దూరం చేసే విషయాలు కూడా చాలా ఎక్కువగా ఉంటాయి. అది అవతల వాళ్ళ కోపం అవ్వచ్చు, మన ప్రేమే అవ్వచ్చు. ఏ విషయంలో అయినా సరే మన బాధని అవతల వాళ్ళు అర్థం చేసుకోవడానికి చాలా టైం పడుతుందండి. సింహరాశి వాళ్ళకి మెయిన్ ప్రాబ్లమ్ ఏంటంటే, మన కష్టం గాని, సుఖం గాని, సంతోషం గాని, మన మనసులో ఉన్నటువంటి బాధలు గాని అవతల వాళ్ళు బేగా అర్థం చేసుకోలేరండి. మనం చెపుతున్నా సరే మన మాటల్ని అంటే మనం చెప్పే విధానం వాళ్ళకి అర్థం అవ్వదో, లేదంటే మనం చెప్తున్నది కరెక్టా కాదని వాళ్ళు అనుకుంటారో, లేదంటే ఏది ఏ విషయంలో అయినా సరే మనం ఎలా ఆలోచించాలో కూడా తెలీదు. అసలు మనం అసలు మన మనకే అర్థం అవ్వదు. అసలు మనం ఏం చేస్తున్నామా? ఏంటి? అసలు మన బాధని ఎందుకు అవతల వాళ్ళు అర్థం చేసుకోలేకపోతున్నారు? మన మనసుని ఎందుకు అవతల వాళ్ళు అర్థం చేసుకోలేకపోతున్నారు? మనం ఏవైనా రాంగ్ స్టెప్ వేస్తున్నామా? లేదే. లేదంటే మనం ఎవరైనా కష్టపడుతున్నామా? లేదే. ఎవరినైనా ఇబ్బందులు పెట్టామా? లేదే. ఎవరినైనా సరే హింసిస్తున్నామా? లేదు కదా! మరి అలాంటప్పుడు మన అనుకునే వాళ్ళే మన బాధల్ని, మన సంతోషాల్ని, మన మనసుని అర్థం చేసుకోకలేకపోతే మాత్రం మరి మనం ఎవరితో చెప్పుకోవాలి? ఆ భగవంతుడితో చెప్పుకోవాలి. ఆ శ్రీరాముడితో చెప్పుకోవాలి. అందుకే చాలామంది నార్త్ సైడ్ మనకి సింహరాశి వాళ్ళు మనం చూసుకున్నట్లయితే మరీ ముఖ్యంగా ఈ మకా నక్షత్రం, పుబ్బా నక్షత్రం, ఉత్తరపాద వాళ్ళకి మరీ మరీ ముఖ్యంగా చెప్తుంటారు. మనం ఏదైనా ఫోన్ చేస్తే జై శ్రీరామ్ అంటుంటారు. ఎందుకంటే ఆ సింహరాశి వాళ్ళకి ఈ శ్రీరాముడికి ఉన్నటువంటి అద్భుతమైనటువంటి అనుబంధం, శ్రీరాముడి లక్షణాలు పురిపుచ్చుకున్నటువంటి సింహరాశి వాళ్ళు అనిపించుకోవాలి. ఎందుకంటే ఎంత మనసులో బాధ ఉన్నా సరే ఆ పెదాల మీద చిరునవ్వు ఎప్పటికీ కూడా చెరిగిపోదు. ఎంతో సంతోషంగా అనిపిస్తారు. మనసులో ఎంతో బాధ ఉన్నా సరే బయటికి గాని, బంధువులకు గాని, సొంత అమ్మకి, నాన్నకి, అన్నదమ్ములకి, చెల్లెలికి కూడా కడుపులోని ఉన్నటువంటి బాధని చెప్పుకోలేరు. నా బాధని నేనే సాల్వ్ చేసుకుంటాను. నా బాధని నేనే భరిస్తాను. ఇతరులకి నవ్వును పంచుతాను. నా కష్టాలు నేను భరిస్తాను. ఇతరులను సంతోషంగా ఉంచుతాను అనేటువంటి అద్భుతమైనటువంటి మనసు ఈ సింహరాశి వాళ్ళకి ఉంటుందనేటువంటి విషయంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. ఇది చాలా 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 హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ మనం చెప్పొచ్చు వీళ్ళ మనసు వెన్నని. మరి ఇంతకన్నా మనం ఏం చెప్పగలం సింహరాశి వాళ్ళ కోసం? మరి వీళ్ళని అర్థం చేసుకోలేకపోతే అంతకన్నా దురదృష్టవంతులు ఎవరుంటారు? వీళ్ళు వీళ్ళని అర్థం చేసుకోలేకపోతే వీళ్ళ మన జీవితం అనేది చాలా చిన్నది ఇప్పుడున్నటువంటి పరిస్థితులను బట్టి. ఇంత చిన్న వయసులోనే మనం ఇంత చిన్న జీవితంలోనే వీళ్ళని మన మనసు, వీళ్ళ మనసుని మనం వీళ్ళ బాధల్ని, వీళ్ళ కష్టాలని, వీళ్ళ సుఖాలని, వీళ్ళ విజనరీని మనం అర్థం చేసుకోలేకపోతే తర్వాత మనం అర్థం చేసుకున్నా సరే అప్పటికి పరిస్థితులు చేయి దాటిపోతే, అప్పటికి టైం అయిపోయిన తర్వాత మనం వాళ్ళని అర్థం చేసుకున్నా ఒకటే, అర్థం చేసుకోకలేకపోయినా ఒకటే. ఎందుకంటే ఎప్పుడైనా సరే మనకి దెబ్బ తగిలినప్పుడు ఆ బాధ ఉండేది వేరు, అది క్రమేపీ ఆ బద్ద మా ఆ దెబ్బ మానుతున్నప్పుడు ఆ ఉండేటువంటి బాధ వేరు. ఎప్పుడైతే మనం తర్వాత మానిన తర్వాత మనం ఎన్ని మాటలు చెప్పినా సరే అది ఆ మనసుకు అంకదండి. మనకు మనసు బాధపడినప్పుడే ఎవరైతే మనతో స్నేహంగా ఉండి మనల్ని ప్రేమించి మన మనసుని అర్థం చేసుకొని మనల్ని చాలా హ్యా సంతోషంగా హ్యాపీగా చూసుకుంటారో వాళ్ళ కోసం మనం ప్రాణమైనా ఇచ్చేస్తుంటాం ఈ సింహరాశి వాళ్ళం. వాళ్ళ కోసం ఏవైనా చేయడానికి మనం రెడీ అవుతాం ఈ సింహరాశి వాళ్ళు. అందుకే నేను చాలామందికి చెప్తుంటాను, మరీ ముఖ్యంగా సింహరాశి వాళ్ళు లేడీస్ అయితే హస్బెండ్స్ అందరికీ కూడా మరీ మరీ చెప్తుంటాను, ఏమండి భార్య మనసుని అర్థం చేసుకున్నట్లయితే మాత్రం ఒక అద్భుతాన్నే చూస్తారండి. అలాగే బా ఈ సింహరాశి వాళ్ళు ఉన్నటువంటి లేడీస్ మాటలు వినండి. నేను అంటే కొన్ని కొన్ని విషయాలు మాత్రం తప్పకుండా వినవలసి ఉంటుంది. వీళ్ళ మాటలు కానీ విన్నట్లయితే మాత్రం మన ఫ్యూచర్లో ఇబ్బందులు పడకుండా మన లైఫ్ని మనం కాపాడుకున్నట్టు అవుతుంటుంది. ఎందుకంటే వీళ్ళ తాలూకా విజనరీ, వీళ్ళ ఫ్యామిలీని గ్రోత్ చేసుకోవడం ఎప్పుడు మీకోసమే ఆలోచిస్తుంటారు. అదొక్కటి అర్థం చేసుకోండి. అది లేడీస్ అవనివ్వండి, జెంట్స్ అవనివ్వండి, సింహరాశి వారి కోసం మరీ మరీ చెప్తున్నాను. వీళ్ళ కుటుంబం కోసమే ఆలోచిస్తారు. వీళ్ళ జీవితం అంతా కూడా తన అనేది మానేస్తారు, నా కోసం అనేది ఎప్పుడు ఆలోచించరు. మన కుటుంబం, మన కుటుంబం, మనం బాగుంటే మన పిల్లల జీవితం బాగుంటుంది, మనం బాగుంటే మన అమ్మ నాన్నలు బాగుంటారు, అత్తగారు మామగారు బాగుంటారు, అన్నదమ్ములు బాగుంటారు, అక్క చెల్లెళ్ళు బాగుంటారు. మనమే బాగోలేకపోతే మన కుటుంబం అంతా కూడా బాగోదు, మనం ఎప్పటికీ గ్రోత్ అవుతాము అనేటువంటి మంచి విజనరీతో ఉంటారు. కాబట్టి చాలా హ్యాపీగా సంతోషంగా ఉండేటువంటి వెళ్ళినటువంటి విషయం. అలాగే మరీ ముఖ్యంగా చదువుకునేటప్పుడు మనం చూసుకున్నట్లయితే మాత్రం చదువుకునే విషయం ముందుగా మనం ముందుగా మాట్లాడుకునే ముందు మీకు ఈ వీడియో నచ్చినట్లయితే కామెంట్ సెక్షన్లో మాత్రం జై శ్రీరామ్ అని రాయండి. మరీ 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 ముఖ్యంగా ఈ సింహరాశి వాళ్ళందరికీ చెప్తున్నాను, ప్లీజ్ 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 కామెంట్ సెక్షన్లో వీడియో బాగా చెప్పారని కానీ, లేదా నేను చెప్పింది మీకు నచ్చలేకపోవచ్చు, మీకోసం నేను చెప్పింది మీకు నచ్చలేకపోవచ్చు, అయినా సరే జై శ్రీరామ్ అని రాయండి. ఆ మూడు పదాల్లో మీ జీవితంలో చాలా ఆనందాలు చూస్తారు. ఇప్పటి వరకు మీ జీవితంలో ఇబ్బందులు పడ్డారో, కష్టాలు పడ్డారో, సంతోషాలు పడ్డారో, నష్టాలు భరించారో, ఆర్థికంగా ఇబ్బందులు పడ్డారో, ఇక్కడి నుంచి మీరు ఈరోజు కామెంట్ సెక్షన్‌లో జై శ్రీరామ్ అని రాయండి. ఇక్కడి నుంచి కూడా నేను చెప్తున్నాను, మీ లైఫ్ అనేది ఈ పదకొండు రోజులు చూడండి. జై శ్రీరామ్. మీ కష్టం వచ్చినా, సుఖం వచ్చినా, సంతోషం వచ్చినా, బాధ వచ్చినా మీ నోట్లోంచి వచ్చేటువంటి మాట జై శ్రీరామ్ అనండి. మీ జీవితం ఎంతో అద్భుతంగా ఉంటుంది. ఏ విషయంలో అయినా సరే మీరు మనసులో కోరుకొని జై శ్రీరామ్ అని అనుకోండి. ఇక్కడి నుంచి కూడా ఆ శ్రీరాముడు మీ కుటుంబంలో సంతోషాలు ఇస్తాడండి. ఆ విషయం అయితే మాత్రం నేను హండ్రెడ్ పర్సెంట్ చెప్పగలను. మీ లైఫ్ అనేది చాలా అద్భుతంగా ఉంటుంది. ఇక్కడ చిన్న చిన్న ఇబ్బందులున్నా, కష్టాలున్నా అవన్నీ కూడా మీరు పక్కన పెట్టండి. మీకు ఏమనిపించినా సరే, మీరు ఏదైనా పనికి వెళ్తున్నా సరే, ఆఫీస్కి వెళ్తున్నా సరే, లేదంటే వ్యాపారానికి షాపుకి వెళ్తున్నా సరే, ఇంట్లో నుంచి కాలు పెట్టి బయటకు వెళ్తున్నప్పుడు కూడా మనిషిలో జై శ్రీరామ్ అని అనుకోండి. ఆ రోజు మీకు మీకు అయ్యే పనిలో ఫిఫ్టీ పర్సెంట్ అంటే మీరు ఈరోజు ఒక టెన్ పర్సెంటే అవుతుంది ఈ వర్క్ అనుకున్నారు, మీకు ఫార్టీ టు ఫిఫ్టీ పర్సెంట్ ఆ వర్క్ అయ్యే అవకాశాలు అయితే మాత్రం హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ ఉన్నాయి. ఒక్కసారి ట్రై చేసి చూడండి. ఒక్క పదకొండు రోజులు చూడండి, మీరే చెప్తారు నిజమేనండి, మీరు చెప్పింది అక్షరాల సత్యం. మేము మనసులో జై శ్రీరామ్ అనుకుని ఏ పని చేసినా సరే మా సింహరాశి వాళ్ళకి, మాకు, మా జీవితానికి ప్రతి విషయంలో కూడా సక్సెస్ చూస్తున్నామండి అని మీరే చెప్తారు. అందుకని ఈ రోజు నుంచే మీరు ఏవేవో చెప్పి, ఏవేవో కామెంట్లు చెప్పి, ఏవేవో పెట్టడం మానేయండి. ఈ రోజు నుంచి, ఈ వీడియో నుంచే మీరు మొదలు పెట్టండి. జై శ్రీరామ్ అని నా కామెంట్ సెక్షన్లో రాసి ఇప్పటి నుంచే స్టార్ట్ చేయండి. మీకు ఏది అనిపించినా సరే మనసులో జై శ్రీరామ్ అనుకోండి. ప్రతిరోజు ఉదయం లేచి ఆ శ్రీరాముడికి దండం పెట్టుకోండి ఇంట్లో ఫోటోకి. అక్కడి నుంచి మీరు ప్రతి పని కూడా మొదలు పెట్టండి. ప్రతి పని కూడా సక్సెస్ అవుతుందని చెప్పి మీకు నేను చేతులు జోడించి మరీ మరీ చెప్తున్నాను. అలాగే ఈ చదువుకునే పిల్లల విషయం నుంచి కూడా చూసుకున్నట్లయితే మాత్రం చాలా అద్భుతంగా చదువుతారు పిల్లలు. సింహరాశిలో మంచి తెలివితేటలు ఉంటాయి. మీకు మరీ మరీ చెప్పాను. ఇంకా మీకు మంచి రెమెడీస్ కూడా చెప్తాను ఈ పిల్లల కోసం, అలాగే మ్యారేజెస్ కోసం. ముందుగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే మాత్రం మీకోసం ఇంకా మంచి మంచి వీడియోలు చేసి సింహరాశి వాళ్ళ కోసం చాలా అద్భుతమైనటువంటి విషయాలు తెలియజేయగలనని నేను నేనైతే కోరుకుంటున్నాను. ఎందుకంటే నేను ఇచ్చిన ఐడియాలన్నింటిలో కూడా చాలా మందికి నైంటీ పర్సెంట్ సక్సెస్ రేట్ వచ్చాయి కాబట్టి నేను ఇచ్చే రెమెడీస్ అన్నీ కూడా మీకు కూడా సక్సెస్ అవుతాయని చెప్పి నేను కూడా మనసారా కోరుకుంటున్నాను. అందుకే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అన్ని రాసుల కోసం, అన్ని నక్షత్రాల కోసం ప్రతీది కూడా నేను ప్రతిరోజు కూడా రుద్రాక్షల కోసం, రత్నాల కోసం, న్యూమరాలజీ కోసం అన్నీ కూడా చెప్తున్నాను. వీడియోలు అన్నీ చూడండి, మీ జీవితానికి ఎంతో ఉపయోగపడుతుంది ఈ వీడియో.
అలాగే చదువుకునే పిల్లలు మనం చూసాము, చాలా అద్భుతంగా చదువుతారు ఈ సింహరాశి పిల్లలు. మరీ ముఖ్యంగా గత రెండు మూడు సంవత్సరాల నుంచి కూడా మ్యారేజ్లు సెట్ అవ్వట్లేదని చెప్పి చాలామంది ఇబ్బంది పడుతున్నారు. మరీ ముఖ్యంగా ఈ మకా నక్షత్రం అవ్వచ్చు, పుబ్బ నక్షత్రం, ఉత్తర ఒకటో పాదం వాళ్ళు, వారికి మంచి సంబంధాలు సెట్ అయ్యి మంచి మ్యారేజ్లు అయ్యే అవకాశాలు కూడా ఉన్నాయండి. ఇది ఒక మంచి శుభపరిణామం, మంచి ఆనందించవలసినటువంటి విషయం అన్నమాట. అలాగే ఉద్యోగ అవకాశాల కోసం చూస్తున్నటువంటి ఈ ప్రైవేట్ రంగంలో కానీ గవర్నమెంట్ రంగంలో కానీ చూస్తున్నటువంటి వాళ్ళకి కూడా జూలై ఆగస్టులోని ఈ రెజ్యూమ్స్ పెట్టుకోండి. మంచి ఉద్యోగాల్లో మీరు స్థిరపడే అవకాశాలు కూడా చాలా అద్భుతంగా ఉన్నాయి. అలాగే దీర్ఘకాలికమైనటువంటి వ్యాధులతో ఇబ్బంది పడుతున్న వాళ్ళకి కూడా కొంచెం ఉపశమనం అనేది కలిగే అవకాశాలు అయితే మాత్రం చాలా బాగున్నాయి. మీరు వైద్యం తీసుకుంటూ కూడా ప్రతిరోజు కూడా మనసులో జై శ్రీరామ్ జై, మీకు అవకాశం ఉన్నంత ప్రతిసారి కూడా గంటకు ఒక్కసారైనా సరే జై శ్రీరామ్ అని మనసులో అనుకోండి. మీ ఆరోగ్యం బాగుంటుంది. ఇటు వైద్యం కూడా చేయించుకోండి, ఇటు టైం టు టైం మెడిసిన్ అది తీసుకొని మంచి ఆహారం తీసుకొని మనసులో ఎప్పుడు కూడా ఆధ్యాత్మికంగా జై శ్రీరామ్ జై శ్రీరామ్ అనుకోండి. మీ లైఫ్ కూడా చాలా హెల్త్ అనేది బాగా రికవర్ అయ్యి మీకు చాలా హ్యాపీగా ఉండే అవకాశాలు అయితే ఉంటాయని చెప్పి నేను హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ నమ్ముతున్నాను. అలాగే వ్యాపారస్తులకి, ఎందుకంటే మరీ ముఖ్యంగా సింహరాశి వల్ల ఎక్కువ ఫిఫ్టీ పర్సెంట్ జా జాబ్స్ కన్నా మనకి చూసుకున్నట్లయితే ఈ వ్యాపార రంగంలోనే ఎక్కువ మంది ఉంటారు. మీకు కూడా చాలా అద్భుతంగా బిజినెస్ అనేది ఇప్పుడు కొంచెం ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులు ఉన్నా ఫ్యూచర్‌లో ఆగస్ట్ నుంచి, ఈ జూలై ఎండింగ్ ఆర్ ఆగస్ట్ నుంచి కూడా మీ బిజినెస్ గ్రోత్ అనేది చాలా అద్భుతంగా ఉంటుంది. మన ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందుల నుంచి మనం బయటపడబడే అవకాశాలు కూడా చాలా ఎక్కువగా ఉన్నాయి. అలాగే ప్రతి విషయంలో కూడా చూసుకున్న, ఫ్యామిలీ విషయంలో చూసుకున్న, మ్యారేజ్ విషయంలో చూసుకున్న, జాబ్స్ పరంగా చూసుకున్న, కెరియర్ విషయంలో చూసుకున్న, చదువు విషయంలో చూసుకున్న, మనకు ఆగస్ట్ నుంచి కూడా అంత ప్లస్సే, అంటే నెగిటివ్ అనేది అంతా పోయి పాజిటివ్గా ఉండే అవకాశాలు ఉన్నాయి. మన కోసం మనకు కొంచెం నరఘోష కూడా ఎక్కువగా ఉంటుంది. మన కుటుంబం మీద, మన మీద, మన కుటుంబం గ్రోత్నెస్ మీద మనల్ని చూసి ఏడ్చే వాళ్ళు కూడా చాలా ఎక్కువ మంది ఉంటారు. వాళ్ళు మన బంధువుల్లో అవనివ్వచ్చు, మన ఫ్రెండ్స్ విషయాల్లో అవ్వచ్చు. ఏంటి ఎంత వీళ్ళు ఇంత కెరియర్లో ఎంత బాగుండడం, వీళ్ళ ఫ్యామిలీ ఎంత అద్భుతంగా ఉండడం అని చెప్పి ఏడ్చేవాళ్ళు, నరఘోష మన మీద ఎప్పుడు ఏడ్చేవాళ్ళు ఎప్పుడు ఉంటారు. వాళ్ళందరికీ కూడా ఒకటే సమాధానం, జై శ్రీరామ. మీరు ఇంట్లో జై శ్రీరామ అని పదకొండు రోజులు పూజ చేసుకోండి. వాళ్ళు ఎంతమంది మీ మీద ఏడ్చినా ఆ శ్రీరాముడు ఆంజనేయ స్వామి కటాక్షంతో మీరు సుఖ సంతోషాలతోటి మీరు హ్యాపీగా సంతోషంగా ఉంటారు. ఎన్ని దుష్ట శక్తులు వచ్చినా, ఎంతమంది మిమ్మల్ని మీద పగపెట్టినా, ఎంతమంది మిమ్మల్ని ఏడిపించి మీ మిమ్మల్ని ఇబ్బందులు పెడదాం అనుకున్నా, మిమ్మల్ని మీరు ఎంత బేగా పాడైపోదామని చూస్తూ అవతల వాళ్ళు సంతోషపడదాం అనుకుంటున్న వాళ్ళందరికీ కూడా ఒకటే సమాధానం, జై శ్రీరామ్ అని మనసులో అనుకోండి. మిమ్మల్ని ఒక ఎత్తుకు తీసుకెళ్లే అవకాశాలు అయితే మాత్రం శ్రీరాముడు చూసుకుంటాడు. మిగతా వాళ్ళ దుష్ట శక్తులు అందరినీ సంహరించడానికి ఆంజనేయ స్వామి చూసుకుంటాడు. మీరు చాలా సుఖ సంతోషాలతో హ్యాపీగా నిండు నూరేళ్ళు చాలా హ్యాపీగా ఉంటారని చెప్పి నేను మనసారా కోరుకుంటున్నాను. ఇంకా నా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోలేకపోతే దయచేసి చేసుకోండి. మీకు ఇంకా అద్భుతమైనటువంటి రెమెడీస్ చాలా వీడియోలు చేస్తుంటాను, డైలీ వీడియోలు చేస్తుంటాను, అవన్నీ చూడండి. ఆ రెమెడీస్తో చాలామంది కొన్ని వేల మంది ఈరోజు చాలా సుఖ సంతోషాలతో ఉన్నారు. మీరు కూడా ఆ రెమెడీస్ చేసుకోండి, ఆ పూజలు చేసుకోండి. ఆ చిన్న చిన్న రెమెడీస్ ఏవి ఖర్చు కూడా పది రూపాయలు కూడా ఖర్చు లేనటువంటి అద్భుతమైనటువంటి రెమెడీస్ చెప్తాను. అవన్నీ కూడా మీరు చేసుకుంటే మీ లైఫ్ అనేది చాలా అద్భుతంగా ఉంటుంది. Please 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 subscribe my channel. అలాగే సింహరాశి వాళ్ళందరికీ కూడా నేను చెప్పింది నిజమే, మా జీవితంలో చెప్పినవి నైంటీ పర్సెంట్ మీరు ఖచ్చితంగా చెప్పారు అని మీకు అనిపిస్తే, అనిపించినా అనిపించకపోయినా కామెంట్ సెక్షన్లో మాత్రం జై శ్రీరామ్ అని రాయడం మాత్రం మర్చిపోకండి. Please subscribe my channel. Me Dilip.